తిరుపతి జిల్లా kota mandal కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ శ్రీ కోటమ్మతల్లి అమ్మవారి ఆలయంలో ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చే భక్తుల కోసం దాతల దాతృత్వంతో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం అమెరికాకు చెందిన వంగల్లు శేఖర్ రెడ్డి, రేఖారెడ్డి దంపతులు, తిరుపతికి చెందిన రంగపరెడ్డి మురళీమోహన్ రెడ్డి, నీమారెడ్డి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన సుమారు ఏడు వందల మందికి పైగా భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ క్రమంలో ఆలయ సాంప్రదాయం ప్రకారం అమ్మవారి వద్ద ఉంచిన చీర, సారే, పసుపు, కుంకుమలతో దాతలను జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు సత్కరించారు. అన్నప్రసాదాన్ని ఆలయ ప్రాంగణంలో వెలసి ఉన్న పరివార దేవతల వద్ద ఉంచి భక్తులకు వడ్డించారు. ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి ఇప్పటికే ఎంతో ఆదరణ పొందుతుందని, ఎంతో మంది దాతలు తమ దాతృత్వాన్ని అందించేందుకు ముందుకొస్తున్నట్లు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, వెంకటరమణారెడ్డి, ఆలయ కమిటీ సిబ్బంది నాగేశ్వరరావు, సాయి, వెంకటకృష్ణయ్య, సుధీర్, సందీప్, కోసన కోటేశ్వరరావు, రామయ్య, ఆలయ పూజారి సీనయ్య పాల్గొన్నారు.
ఇబ్బంది లేదు. ఎవరు
ముందుకు రండి అమ్మా, మీరు ముందుకు రండి, లైన్లో నిలబండి.
పాప సార్ సిఐ గారు రండి.
మాకు తయారీ రావాలి. అన్నం టైం అన్నం టైంలో అది పరీక్ష పరీక్ష.
కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు పర్యవేక్షణలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ప్రతి వారం శుక్రవారం జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతూ ఉంది దాతల సహకారంతో. ఈరోజు దాతలు అమెరికా వాస్తవ్యులు వంగల్లు శేఖర్ రెడ్డి గారు, రేఖారెడ్డి గారు, హైదరాబాద్ వాస్తవ్యులు మురళీకృష్ణారెడ్డి గారు, నేమారెడ్డి గారు వారి దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది భక్తులు ఈ అన్నప్రసాద వినియోగాన్ని చేసుకున్నారు. కావున దాతలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి మన కోటమ్మ తల్లి దేవస్థానాన్ని ఇంకా కూడా ఎంతమందో తోడ్పాటు అందజేసి ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ముందంజలో ఉండాలని. ఎందువల్లంటే మనం ఎంత సంపాదించినా సరే ఏమి ఎత్తుపోయేది ఏమీ లేదు. ఆకలి ఉన్న వాడికి అంత అన్నం, గుడ్డ లేని వాడికి అంత గుడ్డ, ఫీజు లేని బిడ్డలకి ఆదుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు పంచుకుంటే పుణ్యం ఎంతో ప్రాప్తిస్తుంది. కావున దాతలు కూడా ఆలోచించి ఈ మంచి సేవా కార్యక్రమాలకి చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఈ నెల ఇరవై ఐదు తేదీ ప్రతి పౌర్ణానికి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి, రేపు సోమవారం వచ్చేటువంటి పౌర్ణానికి రాజా సరస్వతమ్మ గారు వాళ్ళ దంపతులు హోమం పూర్ణాహుతి ఇవన్నీ కూడా జరుగుతాయి. బ్రాహ్మణులచే, వేద వేద బ్రాహ్మణులచే. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారికి తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మ ఆశీస్సులు పొందగలరని అందరినీ ఆహ్వానిస్తున్నాం.